అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో ఈరోజు కేక్ చేసుకుందాం. మామూలుగా పిండి పెడితే మా పిల్లలు అంత ఇష్టంగా తినరండి. ఇలా కేక్లా కానీ అప్పాల్లా కానీ దోశల్లా కానీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడైతే ఉత్తి పిండే ఇచ్చేవాళ్ళు. దాన్ని ఇంటికి తీసుకొచ్చి కొంచెం పంచదార కలుపుకొని తినేసేవాళ్ళం. అంగిలికి అంటేస్తూ టేస్ట్ అయితే ఎంత బాగుండేదో. మీ చిన్నప్పుడు ఉప్మా బడిలో ఉప్మా పెట్టేవాళ్ళ లేదా అంగన్వాడీ పిండి ఇచ్చేవాళ్ళ? కామెంట్ చేసేయండి. రెండు కప్పుల బాలామృతం పిండిలోకి అరకప్ వరకు పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అరకప్ వరకు పాలు, అరకప్ వరకు పెరుగు, కొంచెం వంట సోడా, కొంచెం బేకింగ్ సోడా, అరకప్ వరకు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. కేక్ మౌల్డ్కి నెయ్యి కానీ నూనె కానీ రాసి కొంచెం పిండిని చల్లేసి డస్టింగ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా ఈ కేక్ మౌల్డ్లోకి వేసేసి అడుగు మందంగా ఉండే ప్యాన్లో ఒక ట్రే పెట్టేసి దాంట్లోకి ఈ కేక్ మౌల్డ్ని పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మనకి బాలామృత పిండితో సాఫ్ట్ అండ్ స్పంజీ కేక్ అయితే రెడీ. ఏదైనా సరే వెజిటేబుల్ అయినా నాన్ వెజ్ అయినా మనకి నచ్చలేదు అని దాన్ని వదిలేయడం కన్నా మనకి నచ్చిన స్టైల్లో వండుకొని తింటే హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది, మనం కూడా సాటిస్ఫై అవుతాం. ఎంతమంది ఉప్మా బెడ్ లవర్స్ ఉన్నారు? లైక్ చేసేయండి చూద్దాం.